Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu జగన్ కు అత్యంత ముఖ్యమైన శ్రేయోభిలాషి. మాజీ ముఖ్యమంత్రి ys jagan కు ప్రత్యర్థులతో సమస్య లేదు. మరీ ముఖ్యంగా జగన్ ఎవరినైతే నమ్ముకుంటున్నారో వాళ్లే రాజకీయంగా వైసీపీకి నష్టం తీసుకొస్తున్నారనే విమర్శ ఉంది. అయితే పదకొండు ఎమ్మెల్యే స్థానాలు, నాలుగు ఎంపీ సీట్లకు పడిపోయి కోలుకోలేని స్థితికి చేరుకున్న ys jagan తిరిగి నిటారుగా నిలబడడానికి ఒకే ఒక్క నాయకుడు కారణం. తానున్నానని జగన్ చేయి పట్టుకుని ముందుకు నడిపిస్తున్న ఆ ఒక్కడే cm chandrababu naidu. అవును, ఇది ముమ్మాటికి నిజం, నమ్మి తీరాల్సిందే. కేవలం కూటమి సర్కారు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలే వైసీపీకి జగన్ కు రాజకీయంగా శ్రీరామరక్షగా మిగిలాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. ఆ పార్టీ అధినేత జగన్ను అలా వదిలేసి ఉంటే సీఎం చంద్రబాబుకు సమస్య ఉండేది కాదు. కానీ అధికారం అనేది చంద్రబాబు లోకేష్ ను కుదురుగా ఉండనివ్వడం లేదు. ముఖ్యంగా టీడీపీ తన ప్రాణం తాను తీసుకుంటూ వైసీపీకి తిరిగి ప్రాణం పోస్తున్నట్లుగా ఉంది. చంద్రబాబు బలహీనతను ys jagan పసిగట్టారు. దీంతో అప్పుడప్పుడు రకరకాల పేర్లతో పరామర్శలు, ఓదార్పు యాత్రలు చేపట్టారు. అదేంటో గాని జగన్ పర్యటనలో జనం వెల్లువెత్తుతున్నారు, స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. వెల్లువెత్తుతున్న ఈ జనాదరణ జగన్లో భవిష్యత్తుపై అచంచల విశ్వాసాన్ని కలిగిస్తోంది. మరోవైపు సీఎం చంద్రబాబు నాయుడును కలవరపెడుతోంది. మరీ ముఖ్యంగా జగన్ను జనంలోకి వెళ్లడాన్ని కట్టడి చేయడానికి చంద్రబాబు సర్కారు చేయకూడని తప్పులని చేస్తోంది. జగన్ ట్రాప్లో పడి తాము రాజకీయంగా నష్టపోతున్నామని సుదీర్ఘ రాజకీయ అనుభవశాలి అయిన చంద్రబాబు గ్రహించకపోవడం విస్మయం కలిగిస్తోంది. పొగాకు రైతుల్ని, ఆ తర్వాత మిర్చి రైతులు, తాజాగా మామిడి రైతులను పరామర్శించడానికి ఒకే రకమైన అడ్డంకులు. అలాగే రెంటపాళ్లలో వైసీపీ కార్యకర్త విగ్రహావిష్కరణకు వెళుతుంటే విపరీతమైన ఆంక్షలు పెట్టారు. చివరకు పోలీసుల ద్వారా ప్రభుత్వం సృష్టిస్తున్న అడ్డంకులన్నీ జగన్ ఇమేజ్ను పెంచుతున్నాయి. మరోవైపు ప్రభుత్వంపై అసంతృప్తి, ప్రభుత్వం పోలీసులను అడ్డుపెట్టుకుని నిర్బంధాన్ని విధించకపోతే జగన్కు ఈ స్థాయిలో సానుకూలత వచ్చేది కాదు. మరోవైపు ప్రభుత్వంపై అసంతృప్తి, ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకుని నిర్బంధాన్ని విధించకపోతే జగన్కు ఈ స్థాయిలో సానుకూలత వచ్చేది కాదన్నది నిజం. ఇవాళ జగన్లో అధికారంపై ధీమా కలిగిందంటే అది ముమ్మాటికి చంద్రబాబు సర్కారు వ్యతిరేక చర్యలే కారణమని కూటమి నేతలు కూడా అంటున్న మాట. ఒక రకంగా చూస్తే పైసా ఖర్చు లేకుండా జగన్కు చంద్రబాబు ప్రభుత్వం ప్రచారం చేసి పెడుతోంది. జగన్ నెలలో ఒకటి రెండు సార్లు టూర్లు పెట్టుకుంటున్నారు. సహజంగానే వైసీపీకి రాజకీయ వ్యూహాలు ఉంటాయి. తమ పార్టీ తరపున అన్ని లెక్కలు వేసుకుని మరీ తాము పొలిటికల్గా హైలైట్ కావాలని, తమ అధినేత టూర్ సక్సెస్ కావాలని లెక్కలేసుకునే పర్యటనలు చేస్తారు. అలాంటి సమయంలో వారికి కూటమి వైపు నుంచి ఆంక్షల పేరుతో మరింతగా ఫోకస్ వస్తోందా అన్న చర్చ సాగుతోంది. మామూలుగా అయితే జగన్ ఒక జిల్లాకు వెళ్లి వస్తారు, అక్కడ సమస్యల మీద మాట్లాడతారు, వారి పార్టీ నాయకులు కేడర్ పాల్గొంటారు. అది అక్కడితో ఒక రోజుతో ముగిసే కార్యక్రమం.
కానీ కూటమి ప్రభుత్వం తీరు చూస్తే అలా ఒక్క రోజుతో ముగించే విధంగా లేదనిపిస్తోంది. ఒక జిల్లాకు జగన్ వెళ్లాలని అనుకున్నప్పుడు ముందుగా అనుమతుల నుంచి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దాని మీద వైసీపీ నేతల రెట్టింపులు, వారి మీడియా మీట్లు, అవతల వైపు నుంచి కూటమి నుంచి వరుసగా విమర్శలు, ఇలా ఇవన్నీ కూడా వైసీపీ కేడర్లో కసిని మరింత పెంచుతున్నాయి. ఇక అడుగడుగునా ఆంక్షలు పెట్టడం వల్ల కూడా ఫుల్ అటెన్షన్ అటువైపుగా మళ్లుతోంది. జగన్ టూర్కి వచ్చే రోజు ఏం జరుగుతుంది అన్నది కూడా ఏపీ మొత్తం దృష్టి పెట్టేలా చేస్తోంది. లేకపోతే ఒక పార్టీ అధినేత వస్తున్నారంటే పది మందిని హెలీప్యాడ్కు రమ్మనడం, ఐదు వందల మంది కంటే ఎక్కువగా జనాలు రావద్దు అనడం, అడుగడుగునా చెక్పోస్టులు పెట్టడం, ముందస్తుగా సన్నాహాలు చేయడం, బందోబస్తుకు వందల సంఖ్యలో పోలీసులను పెట్టడం, ఇవన్నీ చూస్తే సగటు జనాలకు ఉత్కంఠగా ఉండదా మరి? ఈ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు అన్నదే చర్చగా ఉంది. అంతేకాదు, జగన్ సభలకు జనాలు తరలి వస్తారో లేక తోలుకు వస్తారో ఏమి చేస్తారో ఆ పార్టీ ఇష్టం. వారి మానాన వారిని వదిలేస్తే అప్పుడు అది వైసీపీ సొంత రాజకీయ బాధ అవుతుంది కదా అని అంటున్నారు. కానీ దానిని చిరిగి చేటని చేయడం ద్వారా అనవసరంగా పబ్లిసిటీ ఇస్తున్నారు అని అంటున్నారు. ఈ తరహా పర్యటనలు చేస్తేనే ఎవరైనా సూపర్ హిట్ అయిపోతారు అనుకోవడమే పొరపాటే. అధికారంలో ఉన్న వారికి ఆ విషయాలు తెలుసు. అంతేకాదు, ప్రభుత్వం ఎన్ని చేసినా చేయలేనివి కూడా ఉంటాయి. ప్రజలలో అసంతృప్తి సమస్యలు ఉంటాయి. అంతా బాగుంది అనుకుంటే కుదరదు. వాటిని కూడా పాజిటివ్గా తీసుకుంటే పోయేదేముంది అంటున్నారు. అంతేకాదు, ఎన్ని చేసినా విపక్షాలు విమర్శిస్తుంటాయి. అలా లైట్గా తీసుకున్నా తప్పులేదు. కానీ మీరు రావద్దు పోవద్దు అంటేనే సమస్య వస్తుంది. మానవ మనస్తత్వం ప్రకారం వద్దు అన్న చోటే ఒత్తిడి ఉంటుంది. అంటే అంతా చూడాలని ఉంటుంది. ఇప్పుడు ఏపీలో జరుగుతున్నది అదే. మొత్తానికి పదకొండు సీట్లకే వైసీపీని పరిమితం చేశామని చెబుతూనే గత ఏడాదిగా కూటమి పెద్దలు అనుసరిస్తున్న రాజకీయ వ్యూహాలు విధానాల కారణంగానే జగన్కు గాని వైసీపీకి గాని హైప్ క్రియేట్ అవుతోంది. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారు అన్న చర్చకు కూడా ఇది దారితీస్తోంది.